కలెక్టర్ చెప్పినా డోంట్ కేర్. కలెక్టర్ల ఆదేశాలు, హెచ్చరికలు పట్టించుకోని పల్లె దవాఖానా డాక్టర్లు. పల్లె దవాఖానాల పట్ల మరోసారి దృష్టి సారించాలని కోరుతున్న ప్రజలు. సమయపాలన పాటించని పల్లె డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఆశాలపై నిఘా పెట్టాలని డిమాండ్. పర్యవేక్షణ చేయని మండల వైద్యాధికారులు, హెల్త్ సూపర్వైజర్లు. వరంగల్ జిల్లా దుగ్గొండి ఘంటారావం రౌతు హరికృష్ణ. మండలంలోని ఆయా గ్రామాలలో పల్లె దవాఖానాల్లో పనిచేస్తున్న డాక్టర్లతో పాటుగా ఏఎన్ఎంలు, ఆశాలు వారి విధులను నిర్లక్ష్యం చేస్తూ ఏమాత్రం సమయపాలన పాటించడం లేదన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పల్లె దవాఖానలో పనిచేస్తున్న డాక్టర్లు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు ఏ సమయానికి వస్తున్నారు, ఏ సమయానికి వెళుతున్నారు, అందుబాటుగా సబ్ సెంటర్లలో ఉండి చుట్టు గ్రామాలకు సరైన వైద్య సేవలను అందిస్తున్నారా లేదా అని తెలుసుకునే విధంగా వైద్యశాఖకు చెందిన సంబంధిత పై స్థాయి అధికారులు పల్లె దవాఖానాల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకపోవడంతో పల్లె దవాఖానాలలో పనిచేస్తున్న వైద్య సిబ్బంది వారి ఇష్టానుసారంగా సమయపాలనని పాటించకుండా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు ఆయా గ్రామ ప్రజల నుంచి వినవస్తున్నాయి. ఉదయం పదిన్నర నుండి పదకొండు గంటల సమయం గడిచిపోతున్నా పల్లె దవాఖానాలకు వేసిన తాళాలు తీయకుండా ఉన్న సందర్భాలు కోకొల్లలు అని అంటున్నారు. ఇందుకు నిదర్శనంగా మండలంలోని మందపల్లి పల్లె దవాఖానకు ఉదయం పదిన్నర సమయం అయినప్పటికీ తాళం తీయకుండా ఉండడం, పదిన్నర సమయానికి ఓ ఆశా కార్యకర్త అప్పుడే వచ్చి పల్లె దవాఖానకు తాళం తీయడం ఘంటారావం కంటపడింది. అసలు పల్లె దవాఖానలకు పల్లె దవాఖానా అని తెలిపే పేరున్న ఫ్లెక్సీ బోర్డులను అంటించడం గాని బిగించడం గాని చేయకపోవడంతో వారి నిర్లక్ష్య ధోరణి తేట తెల్లమవుతుందని చెప్పాలి. సమాచార హక్కు చట్టం ప్రకారంగా పల్లె డాక్టర్ల ఫోన్ నంబర్లు గాని పై అధికారుల నంబర్లు గాని లేకపోవడం ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. సమయపాలన పాటించకపోవడంతో పల్లె దవాఖానలో సరైన మందులను అందుబాటులో ఉంచకపోవడంతో గ్రామీణ ప్రజలు పల్లె దవాఖానాల పట్ల నమ్మకాన్ని కోల్పోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, సంబంధిత అధికారులు స్పందించి పల్లె దవాఖానాల పట్ల దృష్టి సారించాలని పలువురు కోరుతున్నారు. సమయపాలన పాటించని వైద్య సిబ్బందిపై చర్యలు ఉంటాయి. పల్లె దవాఖానాలను ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు తెరిచి ఉంచాలి. తప్పనిసరి పల్లె దవాఖాన సిబ్బంది సమయపాలన పాటించాలి. మండల స్థాయి వైద్యాధికారులు, హెల్త్ సూపర్వైజర్లు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపట్టాలి. సమయపాలన పాటించని పల్లె దవాఖాన సిబ్బంది పట్ల తప్పనిసరి చర్యలు ఉంటాయి. ప్రకాష్, నర్సంపేట డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ వివరణ.